నమస్కారం, Tradtional Foodకి స్వాగతం. సాంప్రదాయమైన వంటకాల్లో ఇవాళ గోంగుర శనగపప్పు చేసి చూపించబోతున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. గోంగూర శనగపప్పుకి కావాల్సిన పదార్థాలు: గోంగూర, శనగపప్పు, టమాటో, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, వెల్లుల్లిపాయలు, పసుపు, ఉప్పు, కారం, ఎండుమిర్చి, పోపు దినుసులు, నూనె. తయారు చేసుకునే విధానం: ముందుగా శనగపప్పుని ఉడికించుకుందాం. స్టవ్ వెలిగించుకుందాం. శనగపప్పు ఉడకడానికి సరిపడా నీళ్లు వేసుకుందాం. ముందుగా నానబెట్టి ఉంచుకున్న శనగపప్పుని ఉడికించుకుందాం. శనగపప్పు ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు కూరగాయలు కట్ చేసుకుందాం. ముందుగా ఉల్లిపాయ కట్ చేసుకుందాం. ఉల్లిపాయ కట్ చేసుకోవడం అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. పచ్చిమిర్చి కట్ చేసుకోవడం అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు టమాటా కట్ చేసుకుందాం. టమాటాలు కట్ చేసుకోవడం అయిపోయింది. శనగపప్పు ఉడికిందేమో చూద్దాం. శనగపప్పు ఉడికిపోయింది. దీన్ని పక్కకు పెట్టేసుకుందాం. పోపుకు సరిపడా నూనె వేసుకుందాం. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాం. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేసుకుందాం. అలాగే కొన్ని వెల్లుల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వేగాయి. ఇప్పుడు టమాటో ముక్కలు వేసేసుకుందాం. ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగపప్పును కూడా ఇందులో వేసేసుకుందాం.
ఇప్పుడు కొంచెం ఇంగువ వేసుకుందాం. కొద్దిగా ఇంగువ వేసుకుందాం. ముందుగా శుభ్రం చేసి ఉంచుకున్న గోంగూరని ఇందులో వేసేసుకుందాం. దీన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. దీన్ని కాసేపు ఉడకనిద్దాం. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. అలాగే కొద్దిగా కారం వేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం. దీన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. కాసేపు ఉడకనిద్దాం. గోంగుర శనగపప్పు కర్రీలో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. గోంగుర శనగపప్పు కర్రీ రెడీ అయిపోయింది. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. గోంగుర శనగపప్పు కర్రీ చాలా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. నమస్కారం.